ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు పడిగాపులు కాస్తున్నారు. గత కొన్ని నెలలుగా ధాన్యం పోసినా కొనని వైనం. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో నెలల తరబడి రైతులు పడిగాపులు కాసే పరిస్థితి నెలకొంది. సూర్యాపేట జిల్లాలోని పలు మండలాల్లో సన్నధాన్యం కొనుగోలు కేంద్రాలలో పెద్ద పెద్ద కుప్పలతో ధాన్యం దర్శనమిస్తోంది. ముఖ్యంగా మద్దిరాల మండలం పోలుమల్ల గ్రామంలో హైవే రోడ్డు పక్కన ఉన్న ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రంలో రైతులు నెల రోజులుగా పడిగాపులు కాస్తున్నారు. ఇదే గ్రామానికి సంబంధించి ఒకే సంఘానికి చెందిన రెండు వేరువేరు ప్రాంతాలలో ధాన్యం రాసులుగా పోసుకున్నారు. ఒకే చోట ధాన్యాలు కాంటా వేసి మరో ప్రాంతానికి సంబంధించిన కాంటాలను నిలిపివేయడంతో రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. వాతావరణ పరిస్థితి వర్షం కురిసే విధంగా ఉన్న నేపథ్యంలో ఇంకా ఎన్ని రోజులు ఈ కేంద్రాలలో పడిగాపులు కాయాలో తెలియని పరిస్థితి అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలు జిల్లా స్థాయి అధికారులు పట్టించుకొని ధాన్యం కాంటాలు వేయించాలని అన్నదాతలు కోరుతున్నారు. ఇదిలా ఉండగా ఒకే సంఘం ఒకే గ్రామానికి చెందిన వేరువేరు స్థలాలలో పోసిన ధాన్యాలను తేమ శాతం చూడాలంటే తమకు ఇబ్బందిగా ఉంటుందని ఏవో ఏఈఓలు భావించి ఈ కేంద్రానికి సంబంధించిన ధాన్యాన్ని తేమ శాతం చూడట్లేదని తెలుస్తోంది. ఉన్నత స్థాయి అధికారులు పట్టించుకొని పోలుమల్ల గ్రామ రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలని కోరుతున్నారు.
నేను ఎల్లు శ్రీనివాస్ రెడ్డిని. ఈ సెంటర్లో పోసి నెల రోజులు అవుతుంది వడ్లు.
ఏ ఊరిది?
పోల్మల్
పోల్మల్ల గ్రామం, మద్రాల
మండలం?
మద్దిరాల.
ఏ జిల్లా?
సూర్యాపేట జిల్లా.
చెప్పండి, మీ బాధ ఏంది?
ఈ వడ్లు ఐకేపీ కోళ్ళు వచ్చి చూడట్లేరు
అధికారులు ఎవరు రావట్లేరా?
అధికారులు.
అటు చూడండి.
ఏఈఓ గారు రావట్లేరు, ఎవరు రావట్లే.
ఏవో గారు రావట్లేరు, ఓవలు రావట్లేరు.
రోజు వస్తాను వస్తాను అంటారు, రావట్లేదు.
వస్తాను వస్తాను అని ఇప్పుడు 15 రోజుల నుంచి ఇప్పుడు పోసి నెల రోజులు అవుతుంది.
నెల దాటింది ఇక్కడ పోసి, ఇంతవరకు అవి మ్యాచ్ చూసుడు లేదు, కాంటాలు పెట్టుడు లేదు, ఏది లేదు.
మ్యాచ్ చూసు లేదు, కాంటాలు పెట్టలేదు.
ఇదే పరిస్థితి. రోజు మేము అడుగుతూనే ఉన్నాం, వస్తాడు వస్తాడు అని అంటారు. వస్తామని అంటే ఇక్కడ పడికాపులు కాసుకుంటూ ఉన్నాం అంతే.
ఎన్ని రోజులైంది మీ వడ్లు పోసి?
మా వడ్లు పోసి నెల అవుతుంది.
మీ పేరు?
కసరమైన శ్రీనివాసు,
మీది ఈ ఊరేనా?
మాది పోలుమల్ల.
వీళ్ళు ఏమంటారు మరి, నిర్వాహకులు ఏమంటారు?
నిర్వాహకులు మేము రోజు ఫోన్లు చేస్తాను, మేము మరోతో మాట్లాడతాను.
లారీలు దిగట్లేవు అది అంటారు.
అక్కడ లారీలు దిగట్లేదు, ఆ ఏ రెండు సెంటర్లు ఉన్నాయంటాడు, రానంటాడని వాళ్ళు చెప్తారు.
ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారు మరి అధికారులను?
మాకు ఎంత తొందరగా ఈ వర్షాలు వచ్చేటట్టున్నాయి, మబ్బులు పడేటట్టున్నాయి, కాంటాలు కావాలని కోరుతున్నాం.
ఇటు చూడు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.